ఎంఎస్ఎన్ విద్యా సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన నాచోరే డాన్స్ కార్యక్రమం అత్యంత ఉత్సాహభరితంగా సాగింది. స్థానిక సూర్య కళామందిర్లో నిర్వహించిన విద్యార్థుల సాంస్కృతిక ప్రదర్శనల కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు తమ కళా వైభవాన్ని ప్రదర్శించారు. ఒకరికి ఒకరు పోటీగా క్లాసికల్, జానపద, చిత్రరంగానికి సంబంధించిన సన్నివేశాలతో పాటు ఆహుతులను ఉర్రూతలూగించారు. ఈ కార్యక్రమానికి కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై పిల్లలను ఉద్దేశించి మాట్లాడారు. నిత్యం చదువుతో సతమతమయ్యే విద్యార్థిని విద్యార్థులకు నాచోరే వంటి డాన్స్ పోటీల ద్వారా పిల్లల ఉత్తేజాన్ని నింపుకోవచ్చని అన్నారు. ఆ దిశగా ఎంఎస్ఎన్ విద్యా సంస్థ అధినేత విజయ్ చేస్తున్న కృషి అభినందనీయం అన్నారు.
అవుతున్నారు పొట్టి పిల్ల పొట్టి పిల్ల సాంగ్తో. Let's welcome Aarush, followed by token number 11.
ఈరోజు కాకినాడ సూర్యకళా మందిర్లో మా ఎంఎస్ఎన్ విద్యా సంస్థల తరపు నుంచి ఎంఎస్ఎన్ నాచోరే డ్యాన్స్ కాంపిటీషన్ అనేది నిర్వహించడం జరిగింది. ఈ కాంపిటీషన్స్ గడిచిన 2003 అంటే దాదాపు 20 సంవత్సరాల నుంచి కూడా ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం డిసెంబర్ 31ని నిర్వహించడం జరుగుతోంది. అలా ఈ కాంపిటీషన్స్కి వివిధ స్కూల్స్ అంటే కాకినాడే కాకుండా ఇటు కరప, ఇటు సామర్లకోట, పెద్దాపురం డివిజన్స్ నుంచి కూడా చాలామంది స్టూడెంట్స్ యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. ఈరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఈ కాంపిటీషన్ జరుగుతూ ఉన్నాయి.
Maintaining the long-standing tradition of the last day of the year for cultural and traditional programs, Emerson and its iconic director, Vijayji, has continued to help the development of cultural activities among all schools in Kakinada.
మంచి మనిషి, మొత్తం అందరినీ యూనిటీ చేసి కాకినాడ పట్టణంలో అన్ని స్కూల్స్ కూడా ఒక యూనిటీగా ఉంటూ ఈరోజు చాలా మంచి వాతావరణాన్ని, మంచి మెసేజ్ని మన ఊరికి ఇవ్వడం జరుగుతుంది. వేదిక మీద అందరూ కూడా ఒక ఏదో రకంగా మీకు మంచి విద్యను బోధించి మంచి ఉన్నత స్థాయికి తీసుకురావాలని తాపత్రయపడే వాళ్ళందరూ వేదిక మీద ఉన్నారు. పిల్లలు బాగుండాలి, వాళ్ళ చదువులు బాగుండాలి, అందరూ అభివృద్ధి రావాలి అనే ఒక మంచి ఉద్దేశంతో వీళ్ళందరూ కూడా ఈరోజు మంచి.